తెల్ల కుసుమల పొడి తయారు చేసుకుందాం. స్టవ్ పై ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక పావు కప్పు కుసుమలను వేసి లో ఫ్లేమ్లో దోరగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేగినటువంటి కుసుమలని పక్కన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే ప్యాన్లో 6-7 ఎండుమిరపకాయలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. వీటిని కూడా కుసుమల ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనివ్వాలి. మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న కుసుమలు ఎండుమిరపకాయల మిశ్రమం వేసి రుచికి సరిపడ్డ ఉప్పు, కొంచెం బెల్లం. కుసుమలు చేదుగా ఉంటాయి కాబట్టి కొంచెం బెల్లం వేస్తున్నాను. చేదు తినగలిగే వాళ్ళు బెల్లం స్కిప్ చేయొచ్చు. 2-3 చిన్న చింతపండు ముక్కలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని అందులోకి 6-7 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మరోసారి గ్రైండ్ చేసుకుందాం. అంతే అండి, కుసుమల పొడి రెడీ.